దయచేసి ఎవరైనా ఒకవేళ లైవ్‌లో ఉంటే గనక దయచేసి నాతో గా- నాతో జాయిన్ అవ్వండి. ఒక ముఖ్యమైన మ్యాటర్ గురించి అయితే మాట్లాడుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగు ప్రజల్లోని అదొకటి హిందూ హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా అయితే ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. దాని గురించి అయితే ఈరోజు డిస్కస్ చేద్దామని చెప్పేసి లైవ్‌లోకి వచ్చా. దయచేసి ఎవరైనా లైవ్‌లో ఉంటే మాత్రం తప్పనిసరిగా మీరు లైవ్‌లో జాయిన్ అవ్వండి, నాతో మాట్లాడండి, డిస్కస్ చేద్దాం దాని గురించి. అసలు ఎందుకు జరుగుతుంది ఈ మతాల మధ్య గొడవలు ఏంటి, మతాల మధ్య స్విచ్‌లు ఏంటి, అసలు ఈ మతాల మే పక్కన మతాలను పెట్టి రాజకీయ నాయకులు పొందుతున్న లబ్ధి ఏంటి అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాతో బలంగా జాయిన్ అవ్వండి దీంట్లో, దాని గురించి డిస్కస్ చేద్దాం. ఎందుకంటే మతాల పేరు చెప్పుకొని మనుషులు ప్రాణాలు తీస్తున్నారు రాజకీయ నాయకులు. ఇక్కడ ఏమీ లేదు, మతం లేదు, ఏమీ లేదు, మనుషులు మానవత్వం కావాలి ముఖ్యంగా. ఇటువంటి మానవత్వాన్ని పక్కన పెట్టి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే మతాలు ముందు పెట్టి ఈ మనుషుల యొక్క ప్రాణాలు తీస్తున్నారన్నమాట. ఎందుకంటే అమాయక ప్రజలకి ఏమీ తెలియదు కదా, దానికోసమైతే ఈ మత మతాలు తీసుకొచ్చి చెప్పడం వల్ల ఈ అమాయక ప్రజలు నమ్ముతున్నారు తప్పించి ఇంకేమీ లేదు. ప్రతి ఒక్కరు కూడా మనిషి మనిషి శరీరంలో ఉండేది అంతకు రక్తం. అంతేగాని రాజకీయ నాయకులు చెప్పినట్టుగా విని నా మతం నా మతం అని కొట్టుకు చావడం ఏంటండి? నాకు తెలియ నాకు తెలియకడుగుతాను. చూడండి, ఒక ఆరుగురు అయితే వచ్చారు. దయచేసి రండి, మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాతో డిబేట్లోకి రండి, జాయిన్ అవ్వండి, మాట్లాడదాం. ఎందుకంటే తెలంగాణలోని హిందూ దేవాలయాలు రోడ్డు వైడ్ చేస్తున్నారన్నమాట. రోడ్డుని పెంచడం దానికైతేని హిందూ దేవాలయాలు అక్కడ హిందూ గుళ్ళు అయితే కూల్చేయడం జరిగింది. దాని గురించి అయితే బండి సంజయ్, బీజేపీ మంత్రి ఎవరైతే ఉన్నారో బండి సంజయ్ అయితే ఏమన్నారంటే అక్కడ ఉన్నటువంటి ముస్లిం ముస్లిం మసీదులన్నీ కూడా నేను కూల్చేస్తా పదిహేను నిమిషాల్లో, పదిహేను నిమిషాల్లో ముస్లిం ముస్లిం మసీదులన్నీ కూడా మేము కూల్చేస్తాను, పదిహేను నిమిషాలు టైం అవ్వండి నాకు, మీరు కూల్స్తారా లేదా నేను కూల్చేయమంటారని చెప్పి బండి సంజయ్ అయితే చెప్పడం జరిగింది. ఇవన్నీ ఏంటండి మత మతాలమయంగా చిచ్చు పెట్టుకోవడం తప్పించి ఇంకేంటండి మీరే చెప్పండి ఒకసారి. ఒక మతం గురించి ఒక మతం గురించి కొట్టుకోవడం తప్పించి ఇంకేమీ లేదు. మనిషి మనిషి పొద్దున్న లెగిస్తే మనిషి మనిషి కూడా ప్రతి ఒక్కరు కూడా ఏంటి బాబాయ్, ఏంటి మాయా, ఏంటి పిన్ని, ఏంటి పెద్దమ్మ అని మాట్లాడుకుని పలకరించుకునే వ్యక్తులు మనం. అంతేగాని అక్కడ మతాలేం అడ్డు రావట్లే కదా. అటువంటిది మనం ఈరోజు మతాల గురించి నా గుడి నా మసీద్ అని కొట్టుకోవడం ఏంటండి చెప్పండి. తెలంగాణలో ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ అదే. బండి సంజయ్ గారు ఏమంటున్నారు, నా గుళ్ళు ఇప్పుడు హిందూ గుళ్ళు కూడా అక్కడ పడగొట్టారు, మసీదులు కూడా పడగొట్టేస్తాను, మీరు పడగొడతారా లేదా? మీకు రోడ్డు వేసినప్పుడు హిందూ గుళ్ళే కనిపించినాయి, అక్కడ మసీదులు లేవా? మరి మసీదులు కూడా పడగొట్టాలి కదా అని చెప్పి మన బండి బండి సంజయ్ గారు అయితే ఒక వార్తలు అయితే బాగా వైరల్ అవుతుంది. దాని మీద మీ ఉద్దేశం ఏంటి చెప్పండి దయచేసి. పదహారు మంది చూస్తున్నారు, దయచేసి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక దయచేసి మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా డిబేట్లోకి రండి. అదేవిధంగా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. దయచేసి ఇరవై ఏడు మంది చూస్తున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి మనం రీచ్ చేస్తాం. దయచేసి లైక్ చేయండి. ట్వంటీ సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు, దయచేసి లైక్ చేయండి. డిబేట్లోకి రండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిబేట్లోకి రండి. అసలు హిందూ దేవాలయాలు కూల్చేస్తున్నారని చెప్పి ఇటు ఒక కేంద్ర మంత్రి అయితే చెప్తా ఉన్నాడు, బీజేపీ మంత్రి. ఆహ్, మసీదులు కూడా కూల్చేయండి అంటున్నాడు. ఇయన్నీ కూడా మతాల పైన సిచ్చు పెట్టి ఒక రకంగా చెప్పాలంటే మనుషులు మయంగానో గొ- గొడవలు పెంచడానికే తప్పించి గాని ఇంకేమీ లేదు. ఎందుకంటే ప్రతి మనిషి ఒకసారి ఆలోచిస్తే ప్రతి మనిషి కూడా ఉదయం లేసి సాయంత్రం వరకు మనిషి మనుగడ కోసం పొద్దున్నుంచి సాయంత్రం దాకా కష్టపడతా ఉంటాడు. ఈ కష్టపడినప్పుడు ఎటువంటి ఈ కష్టపడినప్పుడు ఎటువంటి ఫీలింగ్స్ రావు. ఎటువంటి మతాల ఫీలింగ్స్ ఎటువంటివి ఏమి రావు. అటువంటిది ఈ రాజకీయ నాయకులు ఏంటంటే నా మతం, నీ మతం అని చెప్పి ఇయన్నీ గుర్తు చేస్తా ఉంటారు. దయచేసి ఇయన్నీ నమ్మొద్దు. ప్రతి వ్యక్తి కూడా మానవత్వంగా ప్రతి మతాన్ని గౌరవించాలి. నా ఉద్దేశం ప్రకారం ముప్పై మంది చూస్తున్నారు. దయచేసి ఒక్క ఒక్క మనిషి అయినా సరే లైక్ చేయండి సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక నేను చెప్పే టాపిక్కు లైక్ చేయండి సార్. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళవుతాం. దీని మీద చాలామంది చూసి కొంచెం అవగాహన పెంచుకుంటారు. ఈ రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్ అంతా కూడా ఈ మతం, మతం అనే విషయాన్ని పక్కన పెడతారు. మానవత్వానికి ఎక్కువ విలువిస్తారని నా ఉద్దేశం. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు కూడా సిక్స్టీ వన్ మెంబర్స్ చూస్తున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా రీచ్ అవుతుంది. దయచేసి ఎందుకంటే ఈ మతం పేరు చెప్పి ఇప్పుడు చాలా ఒక రెండు వందల ఏళ్ల క్రితంకెళ్ళిపోతున్నారు ఇప్పుడున్న జనరేషను. దయచేసి ఇప్పుడున్న జనరేషన్‌కి మతం లేదు, మానవత్వం ముఖ్యం అని చెప్పి తెలియపరచాలి. దయచేసి మీరు లైక్ చేయండి. లైక్ చేయట్లేదు. ఇంతమంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఎవరు కూడా. కామెంట్ చేయండి. కామెంట్ చేయండి. మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి దయచేసి. అంతేకాకుండా తెలంగాణలోని ఈ మత మతాల గురించి అయితే ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఒక ఆంధ్రాలో చూసుకుంటే మతం గురించి అయితే ఎంత ప్రస్తావన తక్కువ ఉంటది కానీ ఆహ్, ఆహ్, తెలంగాణలో మాత్రం ఎక్కువ ఉంటది. ఒకసారి మన భా- మన భారతదేశంలో కూడా హిందీ హిందువులు, ముస్లింలు గురించి అయితే ఎక్కువ మత ప్రసారం గట్టా ఎక్కువ చేయకూడదు నాకు తెలిసి మటుకైతే. ప్రతి వ్యక్తి కూడా హిందువైనా, ముస్లిం అయినా గాని అందరూ సమానం. సమానమైన వ్యక్తులు. ఈ సమానమైన ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా దేవుడిచ్చిన వరం మన జన్మం. అటువంటి దాన్ని మనం చక్కగా మనం దాన్ని అభివృద్ధి చేసుకోవాలి గాని అంటే ఏంటి ఆహ్, జనాల యొక్క అంటే మానవుని యొక్క మనుగడని అభివృద్ధి చేసుకోవాలి గాని మతాలు అని చెప్పి కొట్టుకు చచ్చిపోవడం కరెక్ట్ కాదు నాకు తెలిసి మటుకైతే. ఎందుకంటే ఫారిన్ కంట్రీస్ చూడండి మీరు. ఫారిన్ కంట్రీస్‌లో అయితే మతాలతో సంబంధం లేకుండా వారైతే మనిషిని ఇంకా ఎలా ఇంప్రూవ్‌మెంట్ చేయాలి? అంటే మరణాన్ని తగ్గించి మనిషి యొక్క అభివృద్ధిని ఎలా చేయాలని చెప్పేసి ఫారిన్ కంట్రీస్‌లోని ఎక్కువ ఫారిన్ కంట్రీస్‌లోని ఎక్కువ చూస్తా ఉన్నారు. మరి అయి అటువంటి ప్రయోగాలు చేసుకుంటూ ఫారిన్ కంట్రీస్ అంతా ముందుకు పోతూ ఉంటా అంటే ఇక్కడేంటండి నాకు తెలిసి మట్టుగా మతాలు మతాలు కొట్టుకుంటున్నారు. నా మతం, నీ మతం అని చెప్పి కొట్టుకుంటున్నారు. ఇప్పుడున్న జనరేషన్ చు- మిమ్మల్ని చూసి ఏం నేర్చుకుంటారు? ఇప్పుడున్న జనరేషన్ మిమ్మల్ని చూసి ఏం నేర్చుకుంటారు? ఇదేనా చ- నేర్చుకునేది? మనిషి యొక్క మనుగడని ఎలా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇప్పుడున్న జనరేషన్ నేర్చుకోవాలి. అంతేగాని నా మతం, నీ మతం అని చెప్పి ఇలా స్వార్థం పెంచుకోవడం వల్ల స్కిల్స్ ఏమి డెవలప్ అవ్వవు. ఈ రాజకీయ నాయకులు ఏంటంటే నా మతం, నీ మతం అని చెప్పి చెప్తా ఉంటారు. అయన్నీ మీరు కూడా పట్టించుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మనిషికి అంటే సాటి మనిషిని గౌరవించడం చాలా మంచి పని నా ఉద్దేశం.
చూశారు కదా! చాలామంది చూస్తున్నారు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి స- సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క ఈ లైవ్ చాలా ఇంపార్టెంట్ లైవ్, చాలా ఇంపార్టెంట్ లైవ్ కాబట్టి ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియాలి. దయచేసి లైక్ చేయండి. ఎవరు కూడా లైక్ చేయట్లేదు. చూడండి, మనం మ- మీరు మనం అంతా కూడా సామాన్యమైన వ్యక్తులు. మనమంతా కూడా సామాన్య వ్యక్తులు. ఎందుకంటే చాలా కొంతమందికి మాత్రమే సమాజం గురించి అవగాహన ఉంటుంది. సమాజం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. మనం చాలామందికి ఇటువంటి అవగాహన కల్పించాలి. అందరికీ అవగాహన వచ్చేలా మనం తీర్చిదిద్దాలి. అంతేగాని ఇప్పుడు మీరు అందరూ కూడా లైవ్‌లోకి వచ్చి కూడా ఎవరు కూడా లైక్ చేయకుండా ఉండడం వల్ల ఏంటి ఉపయోగం చెప్పండి? సమాజానికి ఎంతో కొంత మేలు చేద్దాం మనం. ఇప్పుడు ఉన్న అభివృద్ధి ఆధునిక దేశంలోనే మనం, మనమంతా కూడా ముందడుగు వేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జనరేషన్ అంతా కూడా నేర్చుకోవాలి. మనిషి మానవ అభివృద్ధి గురించి నేర్చుకోవాలి. రాజకీయంలో మంచి పనులు చేయాలి గానీ తప్పుడు పనులు చేయకూడదు అనే విషయాలన్నీ నేర్చుకోవాలి. రాజకీయం అంటే ఏంటి? ప్రజాప్రతినిధిగా గెలిచిన తర్వాత ప్రతి మనిషికి ప్రయోజనంగా ఉండాలి తప్ప మన తనకు తాను స్వార్థంగా ఉండకూడదని చెప్పి నేర్చుకోవాలి. అంతేగాని ఇటువంటి అవగాహనలన్నీ మనం కల్పించాలని నా ఉద్దేశం. మీరు చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది చాలామందికి రీచ్ అవుతుంది. ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు రాజకీయంలో మన భారతదేశంలో ఏ మతాల గురించి గొడవలు అవుతూ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్లీగా బీహార్లో చూసుకుంటే ఒక డిప్యూటీ సీఎం మీద రాళ్ళ దాడి, పేడ ఏది పడితే అది పేడ బురద పట్టు పట్టుకొని ఒక డిప్యూటీ సీఎంనైతే దాడి చేయడం జరిగింది. డిప్యూటీ సీఎం పాపం నిజంగా మొత్తుకున్నాడు. సీఆర్‌పీఎఫ్ బాడీ గార్డ్‌ని అంటున్నాడు. నువ్వు సీఆర్‌పీఎఫ్ బాడీ గార్డ్‌లో ఉన్నావు నా పక్కన, నీ దగ్గర తుపాకీ ఉంది, దేనికయ్యా బాబు నువ్వు షూట్ చేయవేంటి? వీళ్ళందరినీ కూడా గాల్లోకి షూట్ చేసి అందరిని పరిగెట్టించు, భయపెట్టించు, నువ్వు ఎందుకు ఉంటున్నావు నా పక్కన, దేనికోసం ఉంటున్నావు నువ్వు అని చెప్పి ఆ బాడీ గార్డ్ మీద అయితే సీరియస్ అవుతున్నాడు. బాడీ గార్డు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. పక్కన ఏదో మనిషి బురద చల్లాడు, పేడ చల్లాడు అని చెప్పేసి సామాన్యమైన ప్రజలను ఎవరు కూడా కాల్చకూడదు. ఆ రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్‌ని పాటించాడు అతను. ఇప్పుడు ప్రజానాయకుడు, అతను ప్రజానాయకుడు అయ్యుండి కూడా నువ్వు గార్డ్‌గా ఉన్నావు, నా మీద అటాక్ చేశారు, నువ్వు కాల్చలేదని చెప్పి అతను యొక్క బాడీ గార్డ్‌ని అంటున్నాడు. ఒక ప్రజాప్రతినిధి చెప్పాల్సిన మాట్లాడేది ప్రజల యొక్క ప్రజల్ని కాపాడు కాపాడాలి. అదేవిధంగా అతను నాయకుని కూడా కాపాడే ఏ వృత్తి ఎవరిదే? ఈ గార్డ్‌ది, సీఆర్‌పీఎఫ్ గార్డ్‌ది. సీఆర్‌పీఎఫ్ సెక్యూరిటీ గార్డ్ కింద, బాడీ గార్డ్ కింద ఉన్నాడంటే నాలుగు వైపులా చూడాలన్నమాట. నాలుగు కళ్ళు ఉండాలి. అతను చేసిన పని కరెక్ట్. ఈ రోజుల్లో రాజకీయ నాయకులంతా కూడా ఇలాగే ఉన్నారండి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా మీ ముందుకు లైవ్‌లో తీసుకొస్తాను. దయచేసి మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి దీన్ని షేర్ చేయండి. చాలామంది అయితే వస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. Thank for watching friends.